హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, సూపర్ డూపర్గా ఉన్నాను. మీ అందరూ కూడా బాగుంటారని ఆశిస్తున్నాను. అండ్ ఇవాళ వాళ్ళకి వచ్చేసి మా పాప యొక్క అన్నప్రాసన అండి. సరదాగా అలా అన్నప్రాసన చేసాము. పాపకి 6 మంత్స్. సో అన్నప్రాసన చేయాలి కదా, ఏం పట్టుకుంటుందో చూడండి. ఫస్ట్ అయితే మాత్రం చాలా యాక్టివ్గా పట్టుకోవే పట్టుకోవే అంటే వెనక్కి చూస్తుంది, నువ్వు కూడా రామమ్మ నాతో పాటు అన్నట్టుగా చూస్తుంది. ఆట పట్టిస్తుంది మమ్మల్ని కూడా, పెట్టుకుంటాను పట్టుకుంటాను అన్నట్టుగా. ఫస్ట్ ఫస్ట్ అయితే పట్టుకున్నది పాప బుక్ పట్టేసుకుందండి. బాగా చదివేసుకుంటుందంట, అందుకే బుక్ పట్టేసుకుంది. పట్టుకొని చూస్తుంది మా కాశీ. అందరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి ఈ హెయిర్ బ్యాండ్ అండి. ఆ హెయిర్ బ్యాండ్ చూపిస్తేనే వస్తుంది, లేకపోతే రావడం లేదు. కానీ అలా సెకండ్స్ టైం వచ్చేసరికి ఇంకా తనకు కూడా తెలిసిపోయినట్టుంది. ఇంకా చూపించకపోయినా సరే యాక్టివ్గా పాల్గొన్నది. చాలా యాక్టివ్గా ఉంటుందండి పాప అయితే. నెక్స్ట్ వచ్చి ఏం పెట్టుకుందో నేను చెప్పకూడదండి, మీరే చూసి తెలుసుకోవాలి. పట్టుకో చిట్టి తల్లి, పట్టుకో పట్టుకో పట్టుకో, వెయిటింగ్ ఫర్ you. ఏం పట్టుకోవాలని ఆలోచిస్తున్నావా? అందరం గోల గోల చేస్తామండి, అందుకే ఇగ్నోర్ చేస్తాం. వాయిస్ మొత్తం వాయిస్ ఇచ్చేస్తున్నాను అందుకే. ఊగుతుందండి పట్టుకోమంటుంటే అటు ఇటు ఊగుతుంది పట్టుకోవే అంటే. స్వీట్ పెట్టేసుకుంది స్వామి, ఆ వెంకన్న స్వామి ప్రసాదం అయితే సెకండ్ టైం పెట్టేసుకుంది. నెక్స్ట్ వచ్చి మళ్ళీ థర్డ్ టైం ఏం పట్టుకుందో కూడా చూడండి. పట్టుకోమన్నప్పుడల్లా వెనక్కి తిరిగి అమ్మమ్మ రా అంటుంది. నువ్వు పట్టుకోవే అంటే మా అమ్మమ్మని పట్టుకోమని చెప్తుంది. అమ్మని అలా చూపించొద్దన్నామండి, చూపించింది. అయినా సరే పాప అది పెట్టుకోలేదు. థర్డ్ టైం ఏమొచ్చుగా బుక్ తీసుకుంది. బుక్ కాదండి, ప్రసాదం పట్టుకున్నట్టుంది. థర్డ్ టైం ప్రసాదమే పట్టుకుంది. దేవుడి చేసిన పరవన్నం పట్టుకుంది. ఇంకా కాలుతుందని చెప్పి మేము కూడా దూరంగా పెట్టడానికి చూసాం, కానీ పట్టుకోవాలి కదా అని చెప్పి మళ్ళీ స్పూన్ అటువైపు పెట్టాను. ఇప్పుడు ఫోర్త్ టైం అండి. ఎన్ని టైమ్స్ అంటే 5 టైమ్స్ అలా రౌండ్ చేయించినట్టున్నాం. నెక్స్ట్ టైం వచ్చి బుక్ పట్టుకుంది, వెంకన్న స్వామి బుక్. భక్తి ఎక్కువ ఉంటుంది అయితే పాపకి. పట్టుకోమన్నప్పుడల్లా వాళ్ళ అమ్మమ్మని మాత్రం రమ్మనేది. మేము ఇక్కడ ఎంత అరుస్తున్నా సరే మమ్మల్ని పట్టించుకునేది కాదు. నేనేం పట్టుకోవాలి, అన్నీ పట్టుకోవాలా లేదంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నట్టే ఆలోచిస్తుంది. నెక్స్ట్ మనీ పెట్టుకుందండి.